హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే విజయవాడలో జరిగినటువంటి ఒక ప్రచండ విలయం నిజంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరుగుండదేమోనండి నిజం. ఎందుకంటే అలాంటి ఉపద్రవం ఇంతకు ముందు అన్నాడు చూడలేదు విజయవాడ వాసులు. అందుకనే పాపం ఆకుల్లాగా అలమటించిపోయారండి, నిజంగా గజగజ వణికిపోయారని చెప్పాలి నిజంగా. కాబట్టి వాళ్ళ పడ్డ బాధలో వర్ణాతీతం. వాస్తవంగా ఇవన్నీ ఎలాగుంటే కనుక ఇంకొక పక్క రాజకీయం ఏంటంటే దిక్కుమాలిన రాజకీయం. Not only రాజకీయం అండి, దిక్కుమాలిన రాజకీయం ఏంటంటే కనుక నిన్న ఆంధ్రప్రదేశ్లో ఎవరి బాధల్లో వాళ్ళు ఉంటే ఒక ప్రెస్ మీట్ అయితే జరిగింది. చాలామంది తెలీదు, ప్రకాశం బ్యారేజ్ మీద నిలబడి ఒక ప్రెస్ మీట్ జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన వ్యక్తి ఎవరో కాదు, nimmala ramanaidu గారు. nimmala ramanaidu గారు అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి వెంటనే గుర్తు రావాలంటే ఓ మాట చెప్పాలి. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పాడు చూసారా, ఆ nimmala ramanaidu గారు. ఆయన కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏం వ్యాఖ్యలు చేశారో చెప్పే ముందు బాధ్యతగా మీరైతే కనుక ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే అంతే బాధ్యతగా ఇది ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే రాజకీయంగా రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో తెలియాలంటే ప్రజలందరికీ మీరు లైక్ చేయాల్సిందే. లైక్ చేసిన తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ వీడియో మీద, అలాగే ఏదైతే విజయవాడలో వరద వలయం తాండవించిందో దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పంచుకోండి ఖచ్చితంగా. నాతో పాటు నలుగురు చదవడానికి అవకాశాన్ని ఇవ్వండి. అంతేకాదండి, పక్కాగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ప్రజలకు అవసరమైన వీడియోలు మాత్రమే మీ ముందుకు వస్తాయి, ప్రజల సమస్య మీద మాత్రమే మీ ముందుకు వస్తాయి, ఎలాంటి డౌట్ లేదు. ఫస్ట్ అయితే కనుక లైక్ చేయండి. లైక్ చేశారు కదండి. ఇప్పుడు nimmala ramanaidu గారు పరిచయం అవసరం లేని పేరు. ఎప్పుడైతే నీకు పదిహేను వేల అని అన్నాడో ఆయన ఎంటైర్ రెండు తెలుగు రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి నాకు తెలిసి దేశం మొత్తం తెలిసిన నాయకుడు అయ్యారు ఆయన. కాబట్టి nimmala ramanaidu గారు ఆయన ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏం వ్యాఖ్యలు చేశారంటే, ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో ఆ ప్రకాశం బ్యారేజ్కి ఏంటి ఆ వరద పోటుతో భాగంగా, ఆ వరదల్లో భాగంగా ఒక నాలుగు బోట్లు వచ్చి ఆ ప్రకాశం బ్యారేజ్ గేట్లను తాకాయి, ఢీకొట్టాయి అని చెప్పాలి. కాబట్టి ఎలా అంటే మన మామూలు కాదు, వరద ఉధృతి ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా వచ్చి బోట్లు ఢీకొట్టడంతో, ఆ బోట్లు ఢీకొట్టడంతో అక్కడ ఉన్నటువంటి అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై ఈ గేట్లకి బలంగా తాకినాయి ఆ బోట్లు. వీటిలో అరవై తొమ్మిదో గేటు అలాగే అరవై ఎనిమిదో గేటు కొంచెం ఎక్కువగా దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. ఎలా అంటే గేటు వేయడానికి దించడానికి వీలుగా ఏర్పాటు చేసిన బరస్ట్ వాల్ కాంక్రీట్ దిమ్మ ఏదైతే ఉందో అది ఇరిగిపోయింది. గేటు ఆ గేటు మాత్రం పూర్తిగా దెబ్బతిందని చెప్పాలి. ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు ఆ గేటుని, ఎందుకంటే ఎంత వర వరద ప్రవాహం ఉధృతున్నప్పుడు దాన్ని ఏం చేయడానికి లేదు. కానీ ఇక్కడ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారన్నానే, ఆయన ఏం చేశారంటే కనుక వైసీపీ కుట్ర కోణం ఏదో ఉండి ఉంటుంది దీంట్లో. ఏంటంట వైసీపీ కుట్ర కోణం ఉందంటండి. ఎందుకంటే వరద ప్రవాహంలో బోట్లు కొట్టుకురావడానికి కారణం వైసీపీ అయి ఉంటుంది, వైసీపీ నాయకులు అయి ఉంటుంది. చెప్పలేం ఏం కుట్ర కోణం దాగుందో దీంట్లో. కాబట్టి దీన్ని మేము తేలుస్తాం. కాబట్టి వైసీపీ కుట్ర కోణం వల్లే ఈ బోట్లు కొట్టుకొచ్చి ఉంటాయి, ఈ బోట్లు కొట్టుకొచ్చి ఈ గేటుని దెబ్బతీసి ఉంటాయి. కాబట్టి చెప్పలేం. అసలు నిజంగా ఇంకో మాట అన్నాడు ఆయన, దేవుడు కూడా క్షమించడంట వైసీపీ వాళ్ళని. అసలు జరుగుతున్న పరిస్థితులు ఏంటి, అక్కడ అక్కడ ఉన్న వాతావరణం ఏంటి, దేవుడు క్షమించకపోవడానికి కారణం ఏంటి? మీరు నన్ను బాగా అర్థం చేసుకోవాలా. ఒక పార్టీకో లేకపోతే ఒక నాయకుడికో ఒత్తాసు తీసుకుని మాట్లాడుతున్నానని ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. ఎందుకంటే అక్కడ జరుగుతున్న సందర్భం ఏంటంటే ప్రకాశం బ్యారేజీ గేట్లు బోట్లు ఢీకొని దెబ్బతిన్నాయి. ఇక్కడ వరకు పర్లా, ఒక వరద ఉధృతి భయంకరంగా పైనుంచి వరద వస్తూ ఉంటే, ఫ్లడ్ వాటర్ భయంకరంగా వస్తూ ఉంటే దాంట్లో బోట్లు ఏం కర్మండి, ఇల్లుకి ఇల్లే కొట్టుకొచ్చేస్తూ ఉంటాయి. చాలామంది తెలుసు కదా, చూస్తున్నాం కదా మనం ఆల్రెడీ. కాబట్టి పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, మహావృక్షాలు అలాంటివన్నీ కూడా సముద్రంకి దగ్గర ఉన్నాయి లేదా నదులకు దగ్గర ఉన్నాయి, ప్రతి కూడా కొట్టుకుని వచ్చేస్తాయి, వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతాయని. కాబట్టి అలాంటప్పుడు ఏదున్నా సరే కొట్టుకొచ్చేది, బోటేం కర్మ, అంతే కదండి. మరి ఇంత చిన్న విషయాన్ని మరి అలా కాకుండా దాన్ని మలచి అంత ప్రమాదంలో కూడా ప్రజలందరూ అంత దీనావస్థలో ఉన్నప్పుడు కూడా, ప్రజలందరూ నరకయాతన పడుతున్నప్పుడు కూడా nimmala ramanaidu గారు చూపించిన ప్రతిభ నిజంగా అసలు మెచ్చుకోదగిందండి. ఆ టైంలో కూడా ఆ బోట్లని అలా మలిచారంటే, కాబట్టి ఒకవేళ రాజకీయం చేస్తే చేస్తారేమో కానీ మరీ ఇంత దరిద్రమైనటువంటి రాజకీయం వైసీపీ వాళ్ళు చేయకూడదు, టీడీపీ వాళ్ళు చేయకూడదు. వైసీపీ వాళ్ళు బోట్లు విడిచిపెట్టే అంత పనిలో వాళ్ళు ఎందుకుంటారండి? వాస్తవం మాట్లాడుకుంటే అక్కడ కూడా కుట్ర రాజకీయం చేస్తారంటారా? ఏమో నాకైతే కనుక నమ్మబుద్ధి కాల. మీకు నమ్మబుద్ధి అవుతుందా? నిజంగా అలా చేసుంటారంటారా వైసీపీ వాళ్ళు? బోట్లు కూడా రాజకీయంగా వాడుకున్నారంటారా? వరదను కూడా రాజకీయంగా వాడుకున్నారంటారా? కాబట్టి నేను అనేది ఏంటంటే ఆ బోట్లను చూసిన అలా జరిగింది ఆయన ఆయన కొన్ని మాటలు మాట్లాడితే అక్కడున్న విలేకరులే ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఏంట్రా ఈయన ఏంటి ఇలా చెప్తున్నారేంటి ఈయన nimmala ramanaidu గారు ఆ బోట్లు పనిగట్టుకుని వైసీపీ వాళ్ళే ఏంటి ప్రవా వరద ప్రవాహంలో గెంటేసి అవి వెళ్ళి కరెక్ట్గా అక్కడ తగులుతాయి కదా అని ఊహించి ముందే వదిలేశారు అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఏంటి ఈయన అనేది కనుక చాలామంది రిపోర్టర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంటే nimmala ramanaidu గారు ఏది మాట్లాడినా ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ మధ్యకాలంలో. కాబట్టి దాన్ని పరిశీలించడానికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు కన్నయ్య, ఇరిగేషన్ నిపుణుడు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు ఇరిగేషన్ నిపుణుడు అయిన కన్నయ్య ఆయన వచ్చి చూసి, కాబట్టి దీన్ని బాగు చేయడానికి అవకాశం ఉంది, కాకపోతే ఈ వరద ఉధృతుల్లో చేయటం కొంచెం కష్టం, తర్వాత చేస్తామన్నారు. ఇప్పుడు వరద గురించి బా ఆలోచిస్తే కనుక వరద బాధితులు నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షల మంది నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది అంటే నాలుగు లక్షల యాభై వేల మంది సుమారు వరద బాధితులు ఉన్నారండి. డెబ్బై నాలుగు చోట్ల చెరువులకు గడ్డిపడ్డాయి, రెండు వేల కిలోమీటర్లు దెబ్బతిన్న రోడ్లు. ఎలాగా రాష్ట్రం అయితే కనుక అతలాకుతలం అయ్యింది. మరీ ముఖ్యంగా పాపం విజయవాడ ప్రాంతవాసులు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. మంచినీళ్ళు లేక, ఆహార పొట్లాలు లేక, పిల్లలకి కనీసం పాల ప్యాకెట్లు లేక, పెద్దవాళ్ళకి మందులు లేక నానా అవస్థలు పడ్డారు. ఒక పక్కేమో ఏడెనిమిది బోట్లతోటి నాలుగు లక్షల మంది జనాభాను తరలించడానికి ఎలా కుదురుతుంది అని ఒక పక్క ఒక వాదన వినిపిస్తుంది. ఒక పక్క ఏమో ఏంటి బోట్లు కావాల్సినవి ఉన్నాయి, ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి, ఇలా బోట్లు కావాల్సినవి ఉన్నాయని ఒక పక్క వాదన వినిపిస్తుంది. కొంతమంది ఏమో ప్ర బాధితులు మాట్లాడే మాటలేమో ఒక బోటు కూడా రావటం లేదు, కనీసం ఖాళీగా తిరుగుతున్న బోట్లు చూసాం, కనీసం ఎక్కించుకోమంటే కూడా ఎక్కించుకోవడం లేదు అనేది కొంతమంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా నిజంగా ఎలా అంటే చాలా ఇబ్బందులు పాలు చేశాయి ఎవరిని, విజయవాడ వాసుల్ని. కాబట్టి వాస్తవంగా అయితే కనుక ఈ ప్రకాశం బ్యారేజ్ గురించి చెప్తాను కాబట్టి పన్నెండు లక్షల క్యూసెక్కులు నీరు తేడా వస్తే ప్రకాశం బ్యారేజ్ కూడా కూలిపోద్దేమో, ప్రకాశం బ్యారేజ్ కూడా దెబ్బతింది కాబట్టి కూలిపోద్దేమని వదంతులు అయితే కనుక బీభత్సంగా వ్యాపించాయి. కాబట్టి ఆ వదంతులతోటి ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతవాసులు ఎంత భయపడి ఉంటారో ఆలోచించవచ్చు మనం. కాబట్టి ఇటువంటి వాటిలో కూడా రాజకీయ కుట్ర కోణం, పడవలు కొట్టుకురావడంపై పలు అనుమానాలు మాకు ఉన్నాయని అనడం, కుట్ర కోణం ఏమైనా ఉందా అని మేము దాని గురించి కూడా మేము ఆలోచిస్తామని అనడం, ఇలాంటి మాటలు వింటే రాష్ట్ర ప్రజలు ఈ టైంలో కూడా ఏంట్రా బాబు అని అనుకుంటారు అనుకోరా? మరి నాకైతే అర్థం కాలేదు. మరి అలాంటి సందర్భాల్లో కూడా రాజకీయం చేయాలని ఎందుకు అనుకుంటారు అనేది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఎలాంటి వ్యాఖ్యలు అలాంటి సందర్భాల్లో చేయకూడదు, అదే నేను అనాల్సింది. చూస్తున్న మీరు అందరూ కూడా మన ఛానల్ని పక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ పక్కగా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోలు ప్రజలకు అవసరమైన వీడియోలు మాత్రమే, అలాంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి ఫస్ట్ మీరు బాధ్యతగా ఒక లైక్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి చేరుకోవాలి కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you, thank you very much.